బాబాయ్ ఒకటి.
నీది కూడా రాసుకోవాలా?
రాసుకోవడం కాదు, రాసి పెట్టుకో.
6 నెలలు అవుతుందా, 7 నెలలు అవుతుందా జాబు?
2 నెలలు వస్తుంది.
నీది కూడా ఆ నమ్మకమేనా?
నాది నమ్మకం కాదు, గ్యారంటీ.
గ్యారంటీయా? నమ్మకానికి గ్యారంటీకి తేడా ఏంటి?
నమ్మకం పోస్టర్లో ఉంటుంది, గ్యారంటీ పాలనలో ఉంటుంది. ఇది బాబు గ్యారంటీ, అందుకే ఈసారి మాకు జాబ్ గ్యారంటీ.
సైకిల్ వచ్చింది, బెల్లు మోగింది, సత్యం.
ఇప్పుడు వచ్చింది సైకిలే, రేపు అధికారంలోకి రాబోయేది సైకిలే.
సైకిలే వస్తుంది. మనందరం సంతోషంగా ఉండాలంటే సైకిలే రావాలి మరి. ఇదిగో చాయ్ తీసుకో.
బాబాయ్ అక్కడ సిక్స్ ఏమో, మన బాబు గారు సూపర్ సిక్స్.
సూపర్.
3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. యువతను ఆదుకునే బాధ్యత, అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా. 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా, డిఎస్సి పెడతా, గవర్నమెంట్ లో ఉద్యోగాలు ఇస్తా.